కార్తీక మాసము రెండో రోజు మన తాంత్రిక పీఠం ఆధ్వర్యంలో మనము మన అమ్మవారికి ప్రత్యంగిరాదేవి మాతకు నిర్వహించేటటువంటి దీపోత్సవం దక్షిణ భాగ దీపోత్సవం. దీన్నే యమభగవానుడికి అనుసంధానముగా యమకృత్య దేవత ఆరాధన ప్రక్రియతో ఆదిపరాశక్తి అయినటువంటి ప్రత్యంగిరాదేవి మాతకి మనము ఈరోజు దీపారాధన ఉత్సవాన్ని నిర్వహిస్తాము. ఈరోజు చాలా విశేషమైనటువంటిది అన్నా చెల్లెలకు. ఈరోజు అన్నయ్యని తమ్ముణ్ణి అక్క లేదా చెల్లె ఇంటికి పిలిచి వారికి భోజనం పెట్టి అన్న దగ్గర నుండి ఆశీర్వచనము తీసుకొని తమ్ముడికి ఆశీర్వచనం ఇచ్చి విశేషమైనటువంటి అపమృత్యు దోషము నుండి విముక్తి కలిగేటటువంటి యోగాన్ని వరముగా పొందేటటువంటి విధానము కలగచేసేటటువంటి రోజే ఈ రెండవ రోజు, కార్తీక మాస రెండవ రోజు. భగిని హస్త భోజనం అంటారు. చాలా విశేషమైంది. ఈరోజు మన దేవాలయంలో 6:30కి దీపారాధన ఉత్సవం ప్రారంభం.